Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe బచ్చల కూర టమాటో కర్రీ. బచ్చల కూరను తినడం వలన శరీరంలోని బ్లడ్ లెవెల్ని పెంచుతుంది. అంతేకాకుండా బీపీని, షుగర్ని కంట్రోల్లో ఉంచి కిడ్నీలో రాళ్లను కరిగిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న బచ్చలి కూరతో టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా బచ్చలి కూరను తీసుకోండి. నేను 6 కట్టల వరకు బచ్చల కూరను తీసుకున్నాను. ఇలా తీసుకున్న బచ్చలి కూరను కాడలను కట్ చేసి ఆకులను మాత్రమే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సాధారణంగా ఆకుకూరలను ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 2 నుంచి 3 రోజుల పాటు నిల్వ ఉంటాయి. కానీ బచ్చల కూర మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 6 నుంచి 7 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. మిగిలి ఉన్న బచ్చలి కూర కట్టలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన బచ్చల కూరను వేయండి. తర్వాత 1 స్పూన్ సాల్ట్, బచ్చల కూర మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి బచ్చల కూరలోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోయేలా జల్లిబుట్టలో వేసి పెట్టండి. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అలాగే 2 తుంచిన ఎండుమిర్చి, 3 నుంచి 4 వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. వెల్లుల్లిని వేసిన తర్వాత వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రౌండ్గా చాప్ చేసిన కారానికి సరిపడా పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పును వేసి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు పోపుని ఒకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా పోపుని ఒకసారి బాగా కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత మీడియం సైజ్గా ఉన్న 5 టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ముందుగానే కట్ చేసి శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసి పెట్టిన బచ్చల కూరను వేసి పోపు కలిసేలా ఒకసారి కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కర్రీ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో బౌల్పై మూతను తీసి అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి.
కర్రీని ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. టమాటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. టమాటా ముక్కలు మెత్తగా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బచ్చల కూర టమాటో కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోండి. ఆకుకూరలను రైస్తో కంటే చపాతీతో కానీ రోటీస్తో కానీ తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. నేనైతే చపాతీతో సర్వ్ చేసుకున్నాను. బచ్చలి కూరతో టేస్టీగా సింపుల్గా రెడీ అయ్యే కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బచ్చల కూర రెసిపీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.